బాధలో ఉన్నా సార్. అండ్ నాకు ఒకటే బాధ.
కూతురు లాంటి నా కోడలు శోభితతో నాకు అక్రమ సంబంధం పెడుతున్నారు అంటూ కోడలు శోభితకి ఘనంగా శ్రీమంతపుల వేడుకలు జరుపుతూ కోడలు శోభిత ప్రెగ్నెన్సీపై ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగార్జున గారు. మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే నాగార్జున గారు శోభితనే కాదు సమంతని కూడా అంతే ప్రేమగా చూసుకుంటూ వచ్చేవారు. తన ఇంటి ఆడబిడ్డలు అంటే ఎంతో ప్రేమగా ఆప్యాయతలను పంచుతూ ఉంటారు నాగార్జున గారు. అటువంటి నాగార్జున శోభిత నాగ చైతన్యని పెళ్ళైన తర్వాత కోడలు శోభితతో నాగార్జున ఉంటున్న తీరుపై నెటిజన్స్ ఈ ప్రతిగా ట్రోల్స్ చేస్తూ వచ్చేసారు. అసలు శోభిత నాగ చైతన్యని పెళ్లి చేసుకుందా లేదంటే నాగార్జున మావయ్యని పెళ్లి చేసుకుందా అంటూ నీచమైన ట్రోలింగ్ చేయడంలో ఏ మాత్రం వెనకడుగు వేయలేదు నెటిజన్స్. అటువంటి సమయంలో అక్కినేని కుటుంబం ఎంతో నిలకడని వ్యవహరిస్తూ వచ్చింది. ఆ తర్వాత నుండి నాగార్జున గారు శోభితకి ఆమడ దూరంలో ఉండడం మొదలుపెట్టారు. ఇంకా మీడియా ముందు తను ఏమాత్రం కూడా కోడలతో మాట్లాడేందుకు కూడా ఎంతో మొహమాటాన్ని వస్తూ ఉండేవాడు. అటువంటి నాగార్జున గారు ఎంతలాగా బాధపడ్డాడు అంటే ట్రోలింగ్స్ పైన విపరీతంగా తన మనసును బాధపడేలాగా చేసుకున్నాడు. ఇంకా మొత్తానికి నాగమామ కోరిక అయితే శోభిత నెరవేరుస్తూ వచ్చిందని చెప్పవచ్చు. ఇంకా అక్కినేని ఇంట వారసుడు కావాలి అంటూ అక్కినేని కుటుంబం ఎంతో పంతంగా అయితే ఉండేది. ఆ పంతానికి మొత్తానికి శోభిత అయితే నెరవేరుస్తూ త్వరలోనే 12 బిడ్డకు జన్మనివ్వబోతుంది. అయితే ప్రస్తుతం అయితే తల్లి కాబోతున్న కోడలు శోభిత పైన ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది అక్కినేని నాగార్జున గారు. శోభిత నా కోడలు నా కూతురు లాంటిది, అలాంటిది కూతురు లాంటి కోడలతో నాకు అక్రమ సంబంధం పెడుతున్నారు అంటూ మీ నీచమైన మాటలకి హద్దులు లేదా అంటూ కోడలు ప్రెగ్నెన్సీపై అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగార్జున గారు.